మార్కు సువార్త 12వ అధ్యాయము 28వ వచనం నుండి 34వ వచనం వరకు. ధర్మశాస్త్ర బోధకుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట చూచి ఆయన చక్కగా సమాధానం ఇచ్చెనని గ్రహించి, ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏది అని ప్రశ్నించెను. అందుకు యేసు, ఇజ్రాయేలు ప్రజలారా వినుడు, మన దేవుడైన ప్రభువు ఏకైక ప్రభువు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువాన్ని ప్రేమింపుము. ఇది రెండవ ఆజ్ఞ. వీనిని మించిన ఆజ్ఞ మరి ఒకటి లేదు అని సమాధానమిచ్చెను. ధర్మశాస్త్ర బోధకుల్లో ప్రధానమైన ఆజ్ఞ గురించి ఏకాభిప్రాయం లేదు. వారిలో భిన్నాభిప్రాయాలున్నాయి. కొంతమంది సబాతి నియమం పాటించటము ముఖ్యమైన ఆజ్ఞగా పరిగణించేవారు. కొంతమంది సున్నతి చేయించుకునే ఆజ్ఞ ప్రధానమైనదని భావించేవారు. కొంతమంది బలులు అర్పించే ఆజ్ఞ ప్రధానమైనదని భావించేవారు. ఈ విధంగా ధర్మశాస్త్ర బోధకులు ప్రధానమైన ఆజ్ఞ గురించి సరైన అభిప్రాయానికి రాలేకపోయారు. అందుకనే ఒక ధర్మశాస్త్ర బోధకుడు ప్రభు యొక్క మహాజ్ఞానాన్ని గుర్తించి ప్రభు నుండి తెలుసుకోవటానికి ప్రభుని ప్రశ్నిస్తున్నాడు. ధర్మశాస్త్రంలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అన్నప్పుడు ప్రభు దేవుని ప్రేమ, సహోదరుని ప్రేమ అని చాలా చక్కగా తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమించడం అనే ఆజ్ఞ ప్రధానమైన ఆజ్ఞ. అందరికంటే దేవుని ఎక్కువగా ప్రేమించాలి. అన్నిటికంటే దేవునికి ఎక్కువగా ప్రాముఖ్యతనివ్వాలి. అందుకనే ప్రభు చెప్తున్నాడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమించాలని తెలియజేస్తున్నాడు. యేసు ప్రభువు సువార్తలో పేతురుని ప్రశ్నిస్తున్నాడు, యోహాను పుత్రుడైన సీమోను, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని ప్రభు ప్రశ్నించాడు. అందుకు పేతురు, అవును ప్రభు, నేను వీరందరికంటే నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. మరి మనం కూడా పేతురు వలె ప్రభుని అందరికంటే ఎక్కువగా ప్రేమించాలి. ఎందుకంటే దేవుడు మనను ప్రేమతో సృష్టించాడు. దేవుడు మనను తన కోసం సృష్టించాడు. కాబట్టి తనకే ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. తన తిరుసభ ఈ విధంగా మనకు తెలియజేస్తుంది. మనిషి దేవుణ్ణి ప్రేమించి, సేవించి, తెలుసుకుని అటు వెనుక మోక్షం పొందుకోవాలి అని తల్లి అని తిరుసభ మనకు బోధిస్తుంది. ప్రియా మిత్రులారా, మన జీవితంలో దేవుని ప్రేమించినప్పుడు సహోదరుని కూడా ప్రేమిస్తాం. యోహాను గారు తన యొక్క లేఖలో రాస్తున్నాడు, ఎవడైతే నేను దేవుని ప్రేమిస్తున్నాను అని చెప్పుకుంటూ సహోదరుని ద్వేషిస్తాడో అటువంటి వాడు అబద్ధికుడు అని తెలియజేస్తున్నాడు. మనం దేవుని ప్రేమిస్తే తప్పకుండా సహోదరుని కూడా ప్రేమిస్తాం.
ఈ ఆజ్ఞ ఈ లోకానికి ఎంతో అవసరము. దైవ మానవ ప్రేమ కలిగి జీవించటం ఈ లోకానికి శాంతిని దయచేస్తుంది. మన కుటుంబాల్లో మనం ఈ ఆజ్ఞను పాటిస్తే తప్పకుండా మన కుటుంబాలకు శాంతి సమాధానం చేకూరుతుంది ప్రియా మిత్రులారా. అందుచేత మనము ఎల్లవేళలా దేవునికి ప్రముఖమైన స్థానాన్ని ఇవ్వటానికి, అదేవిధంగా మన సహోదరులను కూడా ప్రేమించే గొప్ప మనసును దయచేయమని ప్రభుని వేడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. నేటి సువార్తలో ప్రధానమైన ఆజ్ఞ గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. సమస్త వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించాలి అని తెలుసుకున్నాం. మేము ఎల్లవేళలా నీకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ లోకములో జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఈ లోకములో మేమంతా కూడా దైవ మానవ ప్రేమ కలిగి జీవించటానికి గొప్ప మనస్సును ప్రసాదించమని వేడుకుంటున్నాం. ఈరోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్న వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. మా హృదయంలో ఎన్నో కోరికలు, ఎన్నో మనవులు ఉన్నాయి. నీ చిత్తమైతే వాటన్నిటిని కూడా దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.